శ్రమజీవుల పోరులోన, ఉద్యమాల హోరులోన,
శ్రమజీవుల పోరులోన, ఉద్యమాల హోరులోన,
శ్రమజీవుల పోరులోన, ఉద్యమాల హోరులోన,
శ్రమజీవుల పోరులోన, ఉద్యమాల హోరులోన,
ఎర్ర నీడ కింద
ఎర్ర జెండా నీడ కింద ఎగురు పిలుపు జాడలోన. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ.
గడ్డ మీద తొడబరిసిన ముద్దేశం.
పోరాటం వార్షికోత్సవ సందర్భంగా ధర్మసారలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ధర్మసార మండల కేంద్రంలో అమరవీరుల స్తూపం వద్ద ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం, ఆనాడు నైజాం ఏలిన ప్రాంతం, ఈ ప్రాంతం కూడా ధర్మసార కొనసాగింది. ఆ రోజు వెట్టి చాకిరి వ్యతిరేకంగా, అయ్యా నీ బాంచన్ కాల్మొక్త అనే పదానికి వ్యతిరేకంగా, హింస వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రైతాంగ సాయుధ పిలుపులో భాగంగా ఈ ధర్మసాగర్లో అనేక మంది ఆ స్ఫూర్తిని తీసుకొని ఈ ప్రాంతంలో ప్రజాస్వామ్యం కోసం, ఈ ప్రాంతంలో శాంతి కోసం, ఈ ప్రాంతంలో దున్నేవానికి భూమి కావాలని, ఈ ప్రాంతంలో విద్యా వైద్యం కోసం కావాలని, ఈ ప్రాంతంలో ఒక అనిశ్చిత వాతావరణం, రాజరిక పాలనకు వ్యతిరేకంగా ఆ రోజు పోరాటంలో ఏది బొడ్డు అబ్రాహం కావచ్చు, కోగల రాజిరెడ్డి కావచ్చు, ఈ మండలంలో అనేక గ్రామాలు అనేక మంది నాయకత్వంలో పాల్గొన్నారు. గ్రామాలు విముక్తైనాయి. ఆ పోరాట స్ఫూర్తితోని ఇక్కడ నడుస్తున్నటువంటి భూ పోరాటం, ఇళ్ల స్థలాలు కావచ్చు, పక్కా ఇల్లు కావచ్చు, తర్వాత రైతాంగ సమస్యలు కావచ్చు, వ్యవసాయ కూలీ సమస్యలు కావచ్చు, అనేక సమస్యల మీద రానున్న రోజుల్లో పోరాటానికి శ్రీకారం చుడతా ఉన్నాం. తప్పకుండా మేము ఈ సమస్యలు తప్పకుండా పరిష్కారం కోసం రాష్ట్ర కేంద్రంతో పాటు మన కేంద్ర ప్రభుత్వంతో పాటు తప్పకుండా సమస్యల పరిష్కారం కొరకు ఉవ్వెత్తున ఉద్యమాలు శ్రీకారం చుడతామని తెలియజేస్తాం.